బంగారి ఇక్కడ చూడు, ఎక్కడ వెళ్తున్నావు? చేచుండా? ఏంటిదిరా? అవునా, సరే.
మధ్యలో అమ్మవారు ఉంది చూడు.
ఎక్కడికి వెళ్దాం ఇంకా? పద ముందుకు పద. పా బంగారి పదా. ఇది నీకు ఎక్కరాదు కదారా నాన్న, ఇది నీకు ఎక్కరాదు కదా, పెద్దగా పైకి ఎక్కాలి కదా, నీకు ఎక్కరాదు. నువ్వు నెక్స్ట్ ఇయర్కి అయితే మంచిగా ఎక్కుతావు, సరేనా బంగారి? పద పద, అటు పోదామా? పోదామా బంగారి? రోడ్ ఇప్పుడు ఆ రోడ్ క్రాస్ చేసి ఇంటికి వెళ్ళాలి ఇంకా, తెలుసుగా నీకు. అది ఎడ కొనుక్కున్నావు? ఓకే ఓకే. ఇప్పుడు ఎడికి వెళ్ళొచ్చినావు? ఎక్కడికి వెళ్ళొచ్చినావు? తేజకి వెళ్ళొచ్చినావా? బంగారి మస్తు బండ్లు వస్తున్నాయి రా, రోడ్ ఎట్లా క్రాస్ చేద్దాం? ఆ? ఆ.